ఓం శ్రీ మాత్రే నమః. మీరు నమ్మినా నమ్మకపోయినా సింహరాశి వారికి అదృష్ట మార్పులు నవంబర్ నెల 3వ వారంలో గతంలో ఎప్పుడూ చూడని మార్పులు జరగబోయేది ఇదే. అసలు సింహరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? నవంబర్ నెల 3వ వారంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పాల్గొని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. అందువలన ఈ రాశి వారు పర్వత ప్రాంతం నందు తిరగడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఎలా ఉంటాడు? నాయకత్వ లక్షణాలే కదా కలవాడుగా ఉంటాడు. ఈ అంశ జన్మించిన వారు కూడా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువలన వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అనేవి అలవడతాయి. ఏ విషయమైనా సరే వీరు ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అటువంటి ఆలోచనలు వీళ్ళలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కలవారుగా ఉంటారు. సింహరాశి వారు తమ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినట్లయితే కనుక అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ యొక్క స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తనకంటూ ఒక గుర్తింపు అనేది రావాలని వీరు ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని వీరు దిగ్విజయంగా చేసుకుంటారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఈ సందర్భంలో ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరిని మించవలనన్నటువంటి కుతూహలము కూడా ఈ సింహరాశి వారిలో ఈ సమయంలో అధికంగానే కనిపిస్తాయి. ఈ సింహరాశి జాతకులకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా మేలే జరుగుతుంది. వీరికి మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. పనిలో ఒత్తిడి అనేది ఉంటుంది కాబట్టి విశ్రాంతి అనేది చాలా అవసరం. కుటుంబ సభ్యుల మాట వినడం వలన మేలు జరుగుతుంది. విభేదాలకు దూరంగా ఉంటే మేలు. దుర్గాదేవి ధ్యానం మీకు చాలా శాంతిని ఇస్తుంది. ఈ వారం ప్రారంభించిన పనులన్నీ కూడా వేగంగా పూర్తి అవుతాయి. ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. మీ కృషి కారణంగా ఇతరులకు కూడా లాభం చేకూరుతుంది. సాహసోపేతంగా ముందుకు సాగినట్లయితే కనుక శ్రేయస్కరమైన ఫలితాలు అయితే లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి అనేది మీకు చాలా బాగుంటుంది. కొంతమంది ఆటంకాలు కలిగించే ప్రయత్నం అనేది చేసినా సరే మీరు చాలా శాంతంగా స్పందించినట్లయితే కనుక మీకు చాలా అనుకూలంగా మారుతుంది. విజ్ఞానపరంగా అభివృద్ధి చెందుతారు. కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. వాటిని మీరు సద్వినియోగం చేసుకోండి. ఇంట బయట గౌరవం పెరుగుతుంది. మహాలక్ష్మి ధ్యానం మంగళప్రదమైన ఫలితాలు అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ నవంబర్ నెల ఈ సింహరాశి వారి జీవితంలో చాలా చక్కటి పరిణామాలు, మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అటువంటి జీవితం అయితే మీకు ఈ సమయంలో లభిస్తుంది. ఈ సింహరాశి జాతకులకు ఈ సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. మీకు వృత్తిపరంగా తక్కువ పనివారం ఉంటుంది మరియు పదవిలో కొంత మార్పు కూడా సూచింపబడుతోంది. మీరు కొంతకాలం సెలవు తీసుకోవచ్చు లేదా ఇంటి నుండి పనిచేయవచ్చు. ముఖ్యంగా మూడవ వారం నుండి కూడా కుజుడు, రవి మరియు శుక్రుడు నాలుగవ ఇంట్లో గృహస్థానంలో గుమిగూడినందున కొత్త ఉద్యోగం కోసం వారు మంచి అవకాశాలను మరియు వారి యొక్క ప్రయత్నంలో విజయాన్ని పొందుతారు. ముఖ్యంగా నవంబరు 2వ తేదీ 25వ తేదీ మధ్య శుక్రుడు బలంగా ఉన్నప్పుడు నవంబర్ 23 నుండి కూడా మీ యొక్క మూడవ ఇంట్లో బుధుడు వక్రించడం వలన మీ యొక్క సంభాషణలతో కొంచెం జాగ్రత్త పడాలి. ఇది ఉద్యోగం పొందడంలో కొంత జాప్యానికి కారణం కావచ్చు. ఆర్థిక పరంగా ఈ సమయం చాలా ప్రయోజనకరంగా ఉంటుందండి. ఎందుకంటే మీరు ఊహించని మూలాల నుండి కూడా డబ్బు పొందుతారు. 12వ ఇంట్లో ఉచ్చ గురువు అధిక ఖర్చులను సూచిస్తాడు. కానీ మంచి కారణాల కోసం పెట్టుబడి విరాళం లేదా కుటుంబ అవసరాలు వంటివి ఉంటాయి మరియు మీరు వాటిని నిర్వహించగలుగుతారు. మీకు బ్యాంకు రుణం ద్వారా కూడా వాహనం లేదా ఆస్తి లేదా కొన్ని గృహోపకరణాలు కూడా కొనుగోలు చేయవచ్చు. ఈ నెల తక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టడం కూడా చాలా మంచిది. కుటుంబ పరంగా మీకు తీవ్రమైనటువంటి సమయం ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులతో ఇంట్లో ఎక్కువగా సమయం గడపవచ్చు. అయితే మీ యొక్క నాలుగవ ఇంట్లో కుజరవి కలయిక ఇంట్లో వాదనలు లేదా మీ యొక్క తల్లిగారి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆందోళనను సృష్టించవచ్చు. ఏడవ ఇంట్లో రాహు మీ యొక్క జీవిత భాగస్వామితో అపార్థాలకు కారణం కావచ్చు. ఒకటవ ఇంట్లో కేతు ఉండడంతో మీరు ఒంటరిగా ఉన్నట్లు భావించవచ్చు. మీరు ఓపికగా ఉండాలి మరియు సామరస్యాన్ని కొనసాగించాలి. శుక్రుడు సహాయక శక్తిని కూడా మీరు ఉపయోగించాలి. చూసారు కదండి, ఈ సింహరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. సింహరాశి వారికి శారీరక బలంతో పాటు మనోబలం కూడా అధికంగానే ఉంటుంది. అందువల్ల వీరికి కోపం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా నప్పుతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుక్కుంటూ ఉంటారు. అందువలన ఎదుటివారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపడుట, కిల్లి కచ్చాలు పెట్టుకుంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా వారు వీరిని క్షమిస్తారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి గుట్టుగుమ్మన చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయట్లాంటి గుణాలు ఉన్నవారు అసలు పడరు. ఈ సింహరాశి వారికి మానవత్వం పైన, మంచితనం పైన కూడా వీరికి అంతులేని అభిమానం అయితే ఉంటుందండి. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం వీరిట్టే నమ్మేస్తారు. జాలి గురుదృశ్యం కనిపించనిచో వీరు ఇతరుల కష్టాలు పాలు కాకుండా వారి బాధ్యతలు తన భుజాలపైన వేసుకుని సహాయం చేస్తారు. దీనిని అదునుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేస్తారు. అయితే సింహరాశి వారి స్వభావం ఏమిటి అంటే మోసం చేయుట, నమ్మించినట్టు ముంచుట, కపట ప్రేమ చూపుట వీరి స్వభావం అయితే కాదు. అందరూ వీరి మాటకు లోబడి ఉండాలి అని, వీరు అందరికన్నా తెలివైన వారమని కూడా వీరి గట్టి నమ్మకము. అయితే ఈ సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారము వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కాదు. కానీ వీరికి కీర్తిదాహము, ప్రచారకాంక్ష అను రెండు విషయాలు మాత్రం లొంగిపోతారు. అతి డాంబికత్వము, ఇతరులతో తమని తాము పొగిడించుకోవాలన్నటువంటి కోరిక మరియు వీరిని వీరు శ్లాఘించుకున్నటనే లక్షణాలు నిగ్రహించుకున్నారు అంటే వీరంతటి వారు ఉండరు. ఒక ఆదర్శవంతమైనటువంటి స్త్రీని వివాహమాడి ఆమెను ఒక ప్రేమ దేవతలాగా ఆరాధించవలననే ఆదర్శము వీరికి ఉంటుంది. అయితే వీరికి ఆశాభంగము కలగవచ్చు. త్వరపడి ఆ దేశమున ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమతత్వము లభించినప్పుడు జీవిత సౌధము కూలిపోయినట్లుగా వీరు బాధపడతారు అవకాశం కలదు. సింహరాశి వారికి స్త్రీ జనాకర్షణ అధికంగా ఉంటుంది. వీరి ఆవేశము చేత ఆకర్షింపబడినటువంటి కొందరు స్త్రీలతో సులభంగా ప్రణయ కలాపంలో ఏర్పాటు చేసుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యత ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు తమ సంతానం క్రమశిక్షణ పెట్టుట, వారిని చదువులో తీర్చిదిద్దుట వారికి వెన్నతో పెట్టిన విద్య. సింహరాశి వారికి వైద్య వృత్తికి సంబంధించినటువంటి అన్ని శాఖలు వీరికి అనుకూలంగా అవుతాయి. బాధల్లో ఉన్న వారిని రక్షించే వృత్తుల్లో శాఖల్లో వీరు రాణిస్తారు. ఔషధములు, రసాయన ద్రవ్యములు, వస్త్ర ప్రదర్శనశాలలు నిర్వహణ, టూరింగ్ ఏజెంట్లుగా పనిచేయడానికి కూడా వీరు సరిపడిన వృత్తులనే చెప్పవచ్చు. చూసారు కదండి, సింహరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.